వీళ్ళందరినీ తీసుకొని మొత్తం బోర్మని కాడికి మనమే బోర్మని.
అరే ఇది కిందికి కొడతా కానీ
దండం పెట్టినాం. కట్టమరా, కట్టమరా.
ఏం లేదు, మాట్లాడు.
అక్బర్పేట భూంపల్లి మండలంలో పలు గ్రామాలలో తాగునీటి సమస్య ఉందని చెప్పేసి దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకుపోగానే వారు వెంటనే స్పందించి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి ఎనిమిది బోర్లను మంజూరీ ఇచ్చినందుకు వారికి మండలం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బొప్పపూరు గ్రామంలో, ఎనగుర్తి గ్రామంలో, చౌదరపల్లి గ్రామంలో, భూంపల్లి గ్రామంలో, చిట్టాపూరు గ్రామంలో, చిన్న నిజాంపేట గ్రామంలో, తాళ్లపల్లి గ్రామంలో తాగునీటి సమస్య ఉందని చెప్పేసి వారి దృష్టికి తీసుకెళ్ళగానే స్పందించి వెంటనే మాకు బోర్లు మంజూరు చేసినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గతంలో ఏదైతే రెండు సార్లు ఓడిపోయినా కానీ చెరుకు శ్రీనివాసరెడ్డి గారు దుబ్బాక అభివృద్ధికి కంకణబద్దులై పనిచేస్తూ ప్రజల కొరకు, ప్రజా శ్రేయస్సు కొరకు ముందుండి పనిచేసే నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు. గతంలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్న నాయకులు కూడా చేయలేని పనులు ఈ రోజు ఓడిపోయినా గాని ప్రజా తీర్పును శిరసా వహిస్తూ ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకోవాలని చెప్పేసి ప్రభుత్వంతో మాట్లాడి అనేక అభివృద్ధి పనులను చేస్తున్న నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు. గతంలో ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి గాని, ఎమ్మెల్యేగా ఉన్న రఘునందన్ రావు గారే గాని ఇక్కడ ఏ అభివృద్ధి పనులు చేయలే. ఈ రోజు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఇక్కడ సమస్యలను తెలు తన దృష్టికి తీసుకుపోగానే ప్రతి సమస్యపైన స్పందించి దుబ్బాక అభివృద్ధికి కంకణబద్ధుడై పనిచేస్తూ ప్రజల మన్ననలను పొందడానికి, ప్రజల అవసరాలను తీర్చడానికి తన వంతు శాయశక్తుల కృషి చేస్తున్నందుకు రాబోయే రోజుల్లో దుబ్బాకను మరింత ముందు తీసుకుపోయే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మా నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.